ఈ ఎడారి దేశమే కదా, ఇంక ఇలాంటి పచ్చని మొక్కలు ఏమి లేవు అనుకున్నాను, కానీ
ప్రశాంతంగా ఉందిరా. ఇలాంటి దిక్కున రూమ్ తీసుకుంటే భలే ఉంటుంది.
సముద్రం ఆటు పోటు అంటారు కదా, ఇప్పుడు వాటర్ అంతా వెనక్కి వెళ్ళిపోయింది అనమాట, అందుకని ఇది ఎలాగుంది చూడండి. ఒకప్పుడు ఇదంతా కూడా సముద్రమే, ఆల్రెడీ ఇప్పుడు వాటర్ కూడా ఉంది అక్కడక్కడను, కానీ నడుస్తుంటే నేల మాత్రం దిగుతుంది. ఇది ఎక్కడుందంటే షుమాల్ ఆకారంలో అయితే ఉంది. ఇక్కడ రిసార్ట్లు కూడా ఉన్నాయి. మా మేడం వాళ్ళు ఇక్కడికి వచ్చారు, వాళ్ళని అక్కడ దించేసి నేను ఈ పచ్చని మొక్కలను చూసి ఇంక ఇటు రావాలో చూడాలని అనిపించింది అనమాట, అందుకని వచ్చేసాను ఇటు. కానీ ఇంకా ఇటు వెళ్తుంటే ఇంకా దిగిపోతుంది కాలు, ఇక చూడండి దిగిపోతుంది అనమాట ఇంకా. కానీ చాలా బాగుంది అసలు. ఇక్కడ చూడండి, ఈ ఉప్పు నీరుకి కూడా ఇలాంటి మొక్కలు ఉన్నాయంటే బా ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ. మొత్తం చెట్లు, పెట్రోల్ సౌండ్, కీస్ కీస్ అంటే భలే ఉన్నది ఇక్కడ. ఇది చూడండి, ఇంకా ఇది ఆగారన్నమాట ఇంకా షుమాల్కి. అవి లాస్ట్లో మీకు కనిపిస్తుంది చూసారా, అదే రిసార్ట్లు. నా కారు అయితే అక్కడ పార్కింగ్ చేశాను. చాలా చల్లగా ఉంది అసలే. చూడండి సరౌండింగ్ ఎలాగుంది. ఇగో ఈ మొక్కలు చూడండి ఎలా ఉన్నాయో. అసలే ప్రకృతి అంటే బాగుంది చూడండి. పెద్ద అడవి కింద ఉంది, చాలా పెద్ద అడవి కింద ఉంది. ఆ మొక్కల దగ్గరికి వెళ్ళి చూద్దాం అనుకున్నాను కానీ అసలు కుదురుతలేదు, దిగిపోతుంది అన్నమాట వాటర్ కిందకి. అయినా సరే ఒకసారి వెళ్తాను చూస్తా. కెళ్ళి కొలది అయితే దిగిపోతుంది, ఇంకా బాడైపోతుంది. ఇప్పుడు ఈ షూతో నేనైతే కారు దగ్గరికి వెళ్ళానంటే మొత్తం కారు మొత్తం బాడైపోద్ది అనమాట. చూడండి ఎంత బాగుంది అబ్బా. ఈ మొక్కలు ఉన్నాయి కదా ఇక్కడ, ఈ మొక్కలు అన్నమాట అక్కడ పెద్ద పెద్ద చెట్ల కింద అయితే ఉన్నాయి. సముద్రం ఆటు పోటు అంటారు కదా, ఇప్పుడు వాటర్ అంతా వెనక్కి వెళ్ళిపోయింది అనమాట, అందుకని ఇది ఎలాగుంది. ఇంకా ఫుల్ వాటర్ వచ్చిందంటే ఇదంతా కూడా వాటర్ అయిపోద్ది అనుకుంటున్నాను నేనైతేని. చూడండి ఇక్కడ వాటర్ ఎలాగొచ్చిందో కూడా ఇక్కడ మీకు తెలుస్తుంది. చూడండి ఇక్కడ వాటర్ చూడండి ఎలా ఉందో, అంటే సముద్రం ఇక్కడ దాకా అయితే వస్తుంది అనమాట వాటర్. ఈ చెత్త అంతా ఉంది చూసారు, ఇక్కడ దాకా అయితే వస్తుంది. ఇక్కడ చూడండి ఈ ఫ్లవర్ ఎంత బాగుందో, హే సూపర్, చాలా బాగుంది. నాకైతే అదంతా కూడా ఎక్స్ప్లోర్ చేయాలని ఉంది. కాకపోతే దురదృష్టం ఏంటంటే అక్కడ రిసార్ట్లోనే చూసారా, అక్కడి నుంచి అక్కడికి వచ్చే లోపల మేడం అయితే ఫోన్ చేశారు వచ్చామని. నేను అంత త్వర త్వరగా వచ్చాను, త్వర త్వరగా వచ్చి చూసి లోపల మేడం గారు అయితే ఫోన్ చేశారు. బాగుందండి, ఈ షుమాల్ ఆకారంలో ఉందన్నమాట. లోపల కారుతోనే వెళ్దాం అనుకున్నాను, కానీ బండి కానీ దిగిపోయింది అనుకోండి చాలా కష్టం అవుతుంది. అసలు ఇటు పక్క ఎవడో కూడా రావట్లేదు, నేను ఒక్కనే కష్టపడాలి. అందుకని ఎందుకులే అంత రిస్క్ అని ఆగిపోయాను అన్నమాట. లేదంటే బండి వేసుకుని వెళ్తున్నా అలా లాస్ట్ దాకాను. చూడండి ఆ లాస్ట్ ఉంది కదా, లాస్ట్ దాకా వెళ్ళొచ్చు అనేసి అనుకున్నాను, కానీ ఇసుకలో ఎప్పుడు ఎక్కడ బండి దిగిపోద్దో తెలియదు అన్నమాట.
దాని గురించి ఇంకా నేనైతే నడుచుకుంటూ వెళ్ళాను అన్నమాట. మేడం గారు ఫోన్ చేసేసారు. ఇదండి సుమారు ఆకారంలో అయితే ఇలా ఉందన్నమాట. చాలా బాగుంది. ఒకసారి ఇది కూడా చూడండి వెనకాల పక్క. అదంతా ఇంకా ఎడారి, ఇంకా అదంతా కూడా ఎడారి, ఇంకా ఏమీ లేవు. అక్కడెక్కడో అకాడమీ ఒకటి ఉంది, నేవీ అకాడమీ. ఇంక అక్కడి నుంచి ఇంక చూడండి ఇంకేమీ లేవు. ఇంక అక్కడి నుంచి వస్తే ఆ గ్రీనరీ కనిపిస్తుంది చూసారా, ఇదంతా కూడా సముద్రం అన్నమాట. చూడండి ఉప్పు నీటిలోనే ఎలాగ మొక్కలు వచ్చినాయినా, గ్రేట్ అసలే. నేను ఇంకా అసలు ఇలాంటి ప్లేస్ లేదేమో అనుకున్నాను. నేను ఇంకా ఈ ఎడారి దేశమే కదా, ఇంకా ఇలాంటి పచ్చని మొక్కలు ఏమి లేవు అనుకున్నాను. కానీ నేను అనుకున్నది రాంగ్ అన్నమాట. చూడండి ఎంత గ్రీనరీ ఉందో, ఇదంతా కూడా పెద్ద అడవిలాగా ఉంది. మనం ఎక్స్ప్లోర్ చేయలే కానీ మంచి కంటెంట్ ఉంటుంది. కాకపోతే నేను ఇంక వెళ్ళిపోవాలి, తప్పదు. గాలి మాత్రం చాలా ఎక్కువగా ఉందండి బాబు, చలిగాలి బీభత్సంగా ఉంది చలిగాలి. అసలు ఈ ప్లేస్ని వదిలిపెట్టి ఎలా అనిపించట్లేదు, కానీ తప్పడం లేదు, ఇంకేం చేస్తాం మరి. ఇంకా వచ్చామన్నది మేడము, అయినా నాకు ఎందుకో మనసు అసలు ఒప్పుతలేదు అన్నమాట ఇటు పక్క నుంచి వెళ్ళాలని. నాకు ఎందుకైనా అటు లాస్ట్ దాకా వెళ్ళాలనిపిస్తుంది, కానీ మరి బండి వేసుకెళ్తే మరి దిగిపోద్ది ఏంటో తెలీదు. దిగిపోయిందంటే మనం ఇంకేం చేయలేము. ఇంకా ఇక్కడ పోనీ ఎవరినన్నా మన ఫ్రెండ్స్ ఎవరైనా ఉండి పిలుద్దామంటే వాళ్ళు రారు. ఎక్కడ ఇది సుమారు ఆకారు. చూడండి ఎంత బాగుందో ప్లేస్. ఇవన్నీ గెస్ట్ హౌస్లు, ఇంక ఇవన్నీ కూడాను సముద్రం పక్కన ఇవన్నీ గెస్ట్ హౌస్లు. చూడండి ఇవన్నీ కూడా పాత బిల్డింగ్లు అన్నమాట. కనపడుతుంది చూసారా రిసార్ట్లో, అక్కడ ఉన్నారు మేడం వాళ్ళు. మా వాళ్ళకి డబ్బు ఎక్కువ, అంత మాటలు ఇక్కడ తిరుగుతూ ఉంటారు. బట్ వాళ్ళు తిరిగితే మంచిదేలండి నాకు కూడాను. నేను కూడా వాళ్ళతో పాటు ఎలాంటి ప్లేస్లను చూసేస్తున్నాను. ప్రత్యేకించి మనం రావాలంటే రాలేము, వాళ్ళు బళ్ళు ఎవరో మనం రాలేము. ఒకవేళ సెలవు తీసుకుని ట్యాక్సీకి వచ్చినా మన ఆస్తులు అడిగేస్తారు. ఈ మధ్య గ్యాప్లోనే మళ్ళీ పని మనిషి ఫోన్ చేసింది, ఎక్కడున్నావు అని. తొక్కరా బండి. ఫోన్ ఫోకస్ చేయట్లేదు. బ్రహ్మానందం లాగా గేట్లు గుద్దుకుని వెళ్ళిపోవాలి. ఇదే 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 లోపలికి వెళ్ళాలి. అక్కడ సెక్యూరిటీ వాడు ఉంటాడు. ఇప్పుడు ఆడన్ని క్వశ్చన్లు అడుగుతాడు, ఎవరో ఏంటి ఎక్కడని.
చూడండి ఈ రిసార్ట్లోనే ఎలాగుందో, ఎంత ప్రశాంతంగా ఉందిరా. ఇలాంటి దిక్కున రూమ్ తీసుకుంటే భలే ఉంటుంది. మా వాళ్ళు ఎక్కడ ఉన్నారంటే క్లోజ్ చేస్తున్నాను వీడియో.
వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖత్తర్లోని మరిన్ని ప్లేసులను కూడా నేను విజిట్ చేస్తున్నాను. ఇలా మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఒకవేళ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయాలంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకా వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై హింద్.